హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా అమ్మగారు ఏ వంట చేసినా సరే చాలా అద్భుతంగా కుదిరేదండి. ఏ వంటకి కూడా మెజర్మెంట్స్ కానీ లెక్కలు కానీ ఉండేవి కాదు, అన్నీ చేతి అంచనాతోనే చేసేవారు. అందులో ప్రత్యేకంగా చెప్పుకునేది చేపల పులుసు అండి. తన చేపల పులుసుకి చాలా మంది అభిమానులు ఉండేవారు. రండి, అమ్మ స్టైల్ చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం. చేపల పులుసుకి కావాల్సిన పదార్థాలు చూద్దామా? చెరువు చేపలు ఒక కేజీ. నేను ఇక్కడ బొచ్చు చేపలు తీసుకున్నానండి. రెండు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, ఐదు పచ్చిమిరపకాయలు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పెద్ద నిమ్మకాయంత చింతపండు, పావు టీ స్పూన్ మెంతులు, తగినంత కారం, తగినంత ఉప్పు. ఉల్లిపాయలు టమాటాలు విడివిడిగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. మీద వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల నూనె వేసుకోవాలి. నువ్వుల నూనెతో చేస్తే చేపల పులుసు భలే కమ్మగా ఉంటుందండి. నువ్వుల నూనె లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వాడుకోవచ్చు. నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు వేసుకుందాం. మెంతులు ఏ పులుసుకైనా మంచి ఫ్లేవర్ని ఇస్తాయి. మెంతులు వేగిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసేద్దాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మీడియం ఫ్లేమ్ మీద చిన్నగా వేగనిద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఉల్లిపాయల పేస్ట్ వేసి బాగా వేగనిద్దాం. ఈ చేపల పులుసుకి గరం మసాలా ఎక్కడా వాడట్లేదు, గమనించారా? ఉల్లిపాయల పేస్ట్ బాగా వేగింది చూసారా, ఆయిల్ బయటకు వచ్చింది. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసేద్దాం. ఈ చేపల పులుసు ద్వారా అమ్మ జ్ఞాపకాలని మీతో పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉందండి. టమాటా పేస్ట్ కూడా బాగా వేగుతున్నది చూసారా. ఇప్పుడు ఉప్పు కారం వేద్దాం. చేపల పులుసుకి రాక్ సాల్ట్ వాడితే పులుసు కమ్మగా ఉంటుందండి. నేను టూ స్పూన్స్ దాకా రాక్ సాల్ట్ వేస్తున్నానండి. మీరు మీ రుచికి తగినట్టు సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను చాలా రకాల చేపల పులుసులు చేస్తాను. అందులో అమ్మ స్టైల్ చేపల పులుసుకే ఎక్కువ మార్కులు పడతాయి. ఇవన్నీ బాగా వేగాయి కదా. ఇప్పుడు మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. ఇదంతా సిమ్లో బాగా వేగిన తర్వాత చేప ముక్కలు వేసేద్దాం.
చేప ముక్కల్ని ఒకసారి నెమ్మదిగా కలుపుకుంటూ కొంచెం సేపు వేగనిద్దాం. చేప ముక్కలు ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు, కొంచెంగా వేగితే సరిపోతుంది. చేప ముక్కలు బాగా వేగిన తర్వాత చింతపండు వేడి నీటిలో నానబెట్టి వడకట్టి తీసుకున్న పులుసుని చేప ముక్కల్లో వేసేద్దాం. నేను చెప్తున్న ఈ మెజర్మెంట్స్తో మీరు చేపల పులుసు చెయ్యండి. వంట రాని వాళ్ళకి కూడా చక్కగా చేపల పులుసు చేసేస్తారు. చింతపండు పులుసు వేసిన తర్వాత మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. పులుసుని ఒక పది నిమిషాల సేపు బాగా మరగనిద్దాం. పులుసు బాగా మరుగుతుండగా గుప్పెడంత కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే అమ్మ నేర్పిన చేపల పులుసు రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరా?